భారతదేశపు పిన్న వయస్కుడైన హంతకుడు అమర్జీత్ సదా. ఈ కేసుపై saha news వారి పరిశోధాత్మక కథనం. క్రైమ్ చరిత్ర పుటలను తిరగేస్తే నివ్వెరపోయే సంఘటనలు అనేకం. bihar రాష్ట్రంలోని ఓ కుగ్రామంలో 8 ఏళ్ల బాలుడు వరుస హత్యలకు పాల్పడిన ఘటన అలాంటిదే. నేర చరిత్రలో అత్యంత చిన్న వయస్కుడిగా రికార్డులకెక్కిన అమర్జీత్ సమాజంలోని మానసిక రుగ్మతల తీవ్రతను, బాల నేరస్తుల పట్ల మన చట్టాల నిస్సహాయతను కళ్ళకు కడుతుంది. ఈ ప్రత్యేక పరిశోధాత్మక కథనంలో saha news amarjeet sada ప్రస్థానాన్ని, దానికి దారితీసిన పరిస్థితుల్ని విశ్లేషిస్తుంది. బీహార్లోని ముషహర్ కమ్యూనిటీకి చెందిన ఓ నిరుపేద కుటుంబంలో అమర్జీత్ సదా జన్మించాడు. సరైన పర్యవేక్షణ లేని బాల్యం, హింసాత్మక వాతావరణం అతని వ్యక్తిత్వంపై తీవ్ర ప్రభావం చూపించాయని మనస్తత్వ నిపుణులు భావిస్తున్నారు. చిన్నతనం నుంచే అమర్జీత్లో సంఘ వ్యతిరేక ప్రవర్తన, హింసాత్మక ధోరణి కనిపించేదని స్థానికులు చెబుతారు. 2006-7 మధ్యకాలంలో కేవలం 7-8 సంవత్సరాల వయసులో అమర్జీత్ 3 హత్యలు చేశాడు. మొదటి బాధితురాలు అతని సమీప బంధువుల 6 నెలల కుమార్తె. ఆ పసికందును అపహరించి దారుణంగా హతమార్చాడు. ఆ తరువాత తన సొంత చెల్లెలు, మరో పసిపాపను కూడా ఇదే రీతిలో బలికొన్నాడు. ఈ హత్యలన్నీ కూడా సమాజంలో తీవ్ర కలకలం రేపాయి. గ్రామస్తుల సమాచారంతో పోలీసులు రంగంలోకి దిగారు. మొదట్లో అమర్జీత్ ప్రవర్తన అర్థం చేసుకోవడం పోలీసులకు కూడా సవాలుగా మారింది. విచారణలో అమర్జీత్ ఏమాత్రం భయం లేకుండా నేరాలను అంగీకరించాడు. పైగా హత్యలు చేసిన విధానాన్ని వివరించి పోలీసులను సైతం దిగ్భ్రాంతికి గురిచేశాడు. సరదా కోసం చంపాను అని అమర్జీత్ ఇచ్చిన సమాధానం అతని మానసిక స్థితి ఎంత ప్రమాదకరమైందో తెలియజేసింది. అమర్జీత్ ప్రస్తావన క్షుణ్ణంగా పరిశీలించిన మానసిక వైద్య నిపుణులు అతడు కండక్ట్ డిజార్డర్ అనే తీవ్రమైన మానసిక రుగ్మతతో బాధపడుతున్నట్లు నిర్ధారించారు. ఈ రుగ్మత ఉన్న వ్యక్తులు ఇతరులకు హాని చేయడం ద్వారా ఆనందాన్ని పొందుతారు. వారిలో నేర ప్రవృత్తి అధికంగా ఉంటుందని వైద్యులు వివరించారు. దురదృష్టవశాత్తు ఈ వ్యాధికి నిర్దిష్టమైన చికిత్స లేకపోవడం గమనార్హం. అమర్జీత్ను జువైనల్ జస్టిస్ బోర్డు ముందు హాజరుపరిచారు. భారతీయ చట్టాల ప్రకారం 18 సంవత్సరాలు లోపు వయసున్న వారిని నేరస్తులుగా పరిగణించరు. అందువల్ల అమర్జీత్ను జువైనల్ హోంకు తరలించారు. అక్కడ అతనికి కౌన్సిలింగ్, మానసిక చికిత్స అందించే ప్రయత్నం చేశారు. 18 ఏళ్లు నిండిన తర్వాత అమర్జీత్ను విడుదల చేశారు. అమర్జీత్ సదా ఇప్పుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది గోప్యంగా ఉంచారు. పేరు మార్చుకొని సాధారణ జీవితం గడుపుతున్నట్లు భావిస్తున్నారు. అయితే అతని నేర చరిత్ర, మానసిక స్థితి అతను సమాజానికి ప్రమాదకారి కాగలడనే ఆందోళనలు లేకపోలేదు. ఈ ఉదంతం మన ముందు అనేక ప్రశ్నలను ఉంచుతుంది.
బాల్యంలోని నేర ప్రవృత్తిని గుర్తించడం ఎలా? మానసిక రుగ్మతులతో బాధపడుతున్న పిల్లలకు సరైన చికిత్స, పునరావాసం అందించే వ్యవస్థలు మన దేశంలో ఉన్నాయా? బాల నేరస్తులను సమాజంలోకి తిరిగి కలుపుకునే ప్రయత్నాలు ఎంతవరకు విజయవంతమవుతున్నాయి?